టాలీవుడ్ హీరో శర్వానంద్ విడాకుల బాట పట్టారన్న విషయం ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. రెండు వేల ఇరవై మూడులో రక్షితను ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆయన ఇప్పుడు ఆమెకు దూరంగా ఉంటున్నారని, ఇద్దరు విడాకులు తీసుకునే ఆలోచనలో ఉన్నారనే టాక్ అయితే బలంగా వినిపిస్తోంది. ఇందుకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో శర్వానంద్ వ్యక్తిగత జీవితం ఒక్కసారిగా చర్చనీయాంశమైంది. గతేడాది శర్వానంద్ దంపతులకు కుమార్తె పుట్టింది. ఆ చిన్నారికి లీలాదేవి అని నామకరణం చేశారు. ఇంతలోనే విడాకుల న్యూస్ బయటికి రావడం హాట్ టాపిక్ అయింది. ఈ జంట మధ్య విభేదాలు తీవ్రంగా మారడంతో ప్రస్తుతం విడివిడిగా ఉంటున్నారని సమాచారం. కాకపోతే ఇందులో నిజమెంత అనే దానిపై చిన్న క్లారిటీ కూడా లేదు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజానికి శర్వానంద్ విడాకులు తీసుకుంటున్నాడని వార్తలు రావడం కొత్త ఏమీ కాదు. రక్షిత రెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కొద్ది కాలానికి వీరిద్దరు విడిపోతున్నారని ప్రచారం మొదలైంది. ఆ సమయంలో కూడా ఆ వార్తలు నిజం కాదని తేలిపోయాయి. ఇప్పుడు మళ్ళీ అదే విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. శర్వా ఇంట్లో ఫ్యామిలీ గొడవలే వారి విడాకుల నిర్ణయానికి దారితీశాయని అంటున్నారు. కొందరు పేరు లేకుండా మరికొందరు నేరుగా పేర్లు పెట్టి వీరిద్దరు విడిపోతున్నారని లేక విడిపోవాలని ఆలోచిస్తున్నారని వాదనలు చేస్తున్నారు. ఇందులో నిజం ఎంత అనేది మాత్రం ఇప్పటికీ సస్పెన్స్. శర్వానంద్ స్పందిస్తే గానీ ఈ సస్పెన్స్ విడే అవకాశం కూడా లేదు. శర్వానంద్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన తన సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. షూటింగ్ షెడ్యూల్స్ కారణంగా శర్వానంద్, రక్షిత వేరువేరుగా ఉంటున్నారని తెలుస్తోంది. ఇదే అదనుగా మళ్ళీ ఈ దంపతుల డివోర్స్ పుకార్లు పుట్టుకొచ్చాయని తెలుస్తుంది. ప్రస్తుతం శర్వానంద్ హీరోగా యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ముప్పై ఆరవ సినిమా హైదరాబాద్ చిత్రీకరణలో ఉంది. అభిలాష్ రెడ్డి కంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో రేసింగ్కు సంబంధించిన కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారట. ఈ సినిమాలో మాళవిక నాయర్ హీరోయిన్గా నటిస్తుండగా బ్రహ్మాజీ, అతుల్ వంటి నటులు ముఖ్య పాత్రల్లో కనిపిస్తున్నారు. యువి వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్న ఈ సినిమా రేసింగ్ బ్యాక్డ్రాప్లో శరవేగంగా తెరకెక్కుతోంది. ఇదిలా ఉంటే తాజాగా శర్వానంద్ ఫోటోలు కొన్ని ట్విట్టర్ షేర్ చేయడం, ఇందులో ఆయన చాలా బక్కగా కనిపించడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. ఆయనకు ఏమైంది, ఏమైనా ఆరోగ్య సమస్యలు వచ్చినాయా, మానసిక వేదనకు గురవుతున్నాడా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి.